హలో అండి, రాధారమణంకు మీకు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ పుల్ల పుల్లగా తీయ తీయగా మామిడి తాండ్ర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చక్కెర బెల్లంతో రెండు వెరైటీలే కాదు, తాండ్ర చేయడానికి రెండు డిఫరెంట్ మెథడ్స్ని కూడా చూపిస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ముందుగా తాండ్ర చేయటానికి 2 కేజీల కలంకాయల్ని తీసుకున్నాము. మా ప్రాంతంలో వీటిని కలంకాయలని అంటారు. ఈ తోతాపురి మామిడికాయలను ఎక్కువగా కలెక్టర్ కాయలని అంటారు. ఇండస్ట్రీ లెవెల్లో తాండ్రా చేయటానికి ఈ కలంకాయలనే వాడతారు. ఈ కాయలకు పీచు తక్కువగా ఉండి కండ చాలా ఎక్కువగా ఉంటుంది, పైగా గట్టిగా కూడా ఉంటుంది. ఈ పళ్ళ రుచి తాండ్రకు మంచి ఫ్లేవర్ ఇస్తుంది. కాబట్టి ఈ కాయలు తాండ్రకు పర్ఫెక్ట్ అన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఈ పళ్ళు లేకపోతే గుజ్జు ఎక్కువగా ఉండే పళ్ళు అంటే బంగినపల్లి మామిడి పళ్ళు లాంటివి వాడినా ఏం కాదు, కానీ ప్రాసెస్ మారిపోతుంది. అది ఎలా చేయాలో ముందు చెప్తాను. ఇప్పుడు కలాంకాయల్ని శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడిచి పొట్టు తీసి తొడిమె కట్ చేసుకోవాలి. పొట్టు తీసిన కాయలను ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే గింజకి మీరు తీయగలిగేంత గుజ్జునంతా వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసుకోవాలి. గింజలు పొట్టు కలిపి 450 గ్రాముల దాకా తరిగిపోయింది. అలా మనకి దాదాపు కేజీన్నర ముక్కలు వచ్చాయి. మేము 900 గ్రాముల ముక్కలు బెల్లంతో చేస్తున్నాము. మిగిలిన 650 గ్రాములు చక్కెర వేసి చేసుకుంటున్నాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి మామిడి ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత టేస్ట్ చూసి సరిపడా బెల్లం వేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ రుచి అడ్జస్ట్ చేసుకోండి. తీపి ఎక్కువైనా తాండ్రా అంత రుచించదు. కాస్త పుల్లదనం ఉంటేనే తాండ్రాకి కమ్మదనం వస్తుంది. మాకు మొత్తంగా 2 కప్పుల బెల్లం పట్టింది. ఇలా చిక్కటి మ్యాంగో ప్యూరీ తయారు చేసుకోవాలి. కలం మామిడికాయలతో చేయటం వల్ల మ్యాంగో ప్యూరీ ఇంత చిక్కగా వస్తుంది. అదే వేరే పళ్ళతో అయితే ప్యూరీ పల్చగా ఉంటుంది. దాన్ని కాస్త ఉడికించి చిక్కబరుచుకోవాలి అంతే. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లోకి మిగిలిన మామిడి ముక్కలు వేసుకొని మిక్సీ పట్టి రుచి చూసి సరిపడా చక్కెర వేసి రుబ్బుకోండి. 650 గ్రాముల ముక్కలకు దాదాపు కప్పుంబావు చక్కెర పట్టింది. మన 2 మ్యాంగో ప్యూరీస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు తాండ్ర ఎండబెట్టుకునే ప్లేట్లకు కాస్త నెయ్యి రాసుకోండి. ఇలా చేస్తే ఎండిన తర్వాత తాండ్ర సులువుగా వచ్చేస్తుంది. ప్లేట్లో మాదిరి మందంగా మ్యాంగో ప్యూరీ వేసుకోండి. మరీ మందంగా వేసుకుంటే ఎండటానికి చాలా రోజులు పడుతుంది. నేను మొత్తం బెల్లం ప్యూరీని 2 ప్లేట్లలో వేసుకున్నాను.
చక్కెర ప్యూరీని 60% ఒక ప్లేట్లో పోసుకున్నాను. మిగిలిన ప్యూరీని పొరలు పొరలుగా వేసుకుంటాను. దీనికోసం ఒక సన్నని అల్యూమినియం ప్లేట్కి నెయ్యి రాసి తీసుకున్నాను. దీని మీద కాస్త ప్యూరీ వేసి పల్చగా నేర్పండి. గుర్తుంచుకోండి, ఇది ఒక లేయర్ మాత్రమే. ఒకటి ఎండిన తర్వాత మరొక లేయర్ వేసుకుంటాం కాబట్టి సన్నని లేయర్ వేసుకోవాలి. మిగిలిన ప్యూరీని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక్కో లేయర్ ఎండిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. వీటిని పూర్తిగా ఎండేదాకా ఎండలో ఎండబెట్టుకోవాలి. తాండ్రాపై దుమ్ము పడకుండా ఉండటానికి ఏదైనా పల్చని బట్టని కప్పుకోండి. అల్యూమినియం ప్లేట్ మీద వేసిన ఫస్ట్ లేయర్ ఎండటానికి దాదాపు 2 గంటలు పట్టింది. తర్వాత మళ్ళీ కాస్త ప్యూరీ వేసి ఈవెన్గా నేర్పుకొని తిరిగి మళ్ళీ ఎండబెట్టుకోవాలి. ఇలా రోజుకి 3-4 లేయర్స్ ఈజీగా వేసుకోవచ్చు. అది ఎండ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇలా పొరలు పొరలుగా వేసుకున్న తాండ్ర కాస్త త్వరగా ఎండుతుంది. మేము మొత్తం 4 పొరలు వేసుకున్నాము. 2 రోజులకు తాండ్ర ఇలా ఉంది. దగ్గరకు వచ్చింది కానీ ఇంకా పూర్తిగా ఎండలేదు. మూడో రోజుకి తాండ్ర దాదాపుగా ఎండింది. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. కింది వైపు కాస్త పచ్చిగా ఉంది కాబట్టి మేము అన్నింటినీ తిరగేసి ఇంకో రోజు ఎండబెట్టుకున్నాం. మరో బెల్లం తాండ్ర కాస్త మందంగా వేయడం వల్ల మూడో రోజు ఉదయం తీయటానికి ట్రై చేశాం, కానీ అది కాస్త పచ్చిగా ఉండటం వల్ల ప్లేట్కి అంటుకుపోయింది. అందుకని పూర్తిగా ఎండిందని మీకు అనిపించేంత వరకు తాండ్రని డిస్టర్బ్ చేయకండి. పైగా చూశారు కదా, కాస్త సన్నగా వేసిన తాండ్ర ఎంత సులువుగా వచ్చేసిందో. చక్కెర తాండ్ర కూడా సులువుగానే వచ్చేసింది, కానీ ప్లేట్ సైడ్స్కి ఇది కాస్త అంటుకుపోయింది. అందుకనే చాకుతో ఎడ్జెస్ కదిలించి తీసుకున్నాము. పొరలు పొరలుగా వేసుకున్న తాండ్ర కూడా బాగా ఎండింది. తాండ్ర ఎండబెట్టే క్రమంలో రాత్రిపూట తాండ్ర ప్లేట్స్ పైన పల్చని బట్ట కప్పి ఫ్యాన్ ఆన్ చేసి ఉంచండి. తాండ్రకి గాలి ఆడకపోతే అది బూజు పట్టేస్తుంది. అలాగే పదన అంటకుండా జాగ్రత్త పడాలి. నాలుగో రోజుకి అన్ని తాండ్రాలు పూర్తిగా ఎండిపోయాయి. ఈ బెల్లం తాండ్ర అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్, థిక్నెస్, టెక్స్చర్ చాలా బాగా వచ్చాయి. చూస్తుంటే ఓ దోశ మాదిరి భలే అనిపిస్తుంది కదూ.
ఇప్పుడు దీన్ని కట్ చేసి చూద్దాం. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో తాండ్ర. మేము ఇక్కడ తాండ్రని డైమండ్ షేప్స్లో కట్ చేసుకున్నాం. మీరు మీకు నచ్చిన షేప్స్లో పిల్లలకి ఇష్టమయ్యే విధంగా కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా చక్కెర తాండ్ర కూడా కట్ చేసుకున్నాం. పొరలు పొరలుగా చేసుకున్న తాండ్ర కాస్త ఎక్కువగా ఎండిపోయిందో లేక పొరలు తక్కువయ్యాయో ఏమో, ఫోల్డ్ చేస్తే విరిగిపోయేంతలా ఎండిపోయింది. నేను షేప్స్ మార్క్ చేసి ఉంచాను, జస్ట్ ఫోల్డ్ చేస్తే విరిగిపోయాయి. ఇంకొన్ని పొరలు వేసుకుంటే దీనికి కూడా ఫోల్డింగ్ టెక్స్చర్ వచ్చేదేమో అనుకున్నాం. కానీ టేస్ట్లో అయితే రెండు రకాల తాండ్రలు చాలా బాగా వచ్చాయి. ఈ తాండ్రని ఎయిర్టైట్ డబ్బాల్లో స్టోర్ చేసుకొని సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. సో ప్రాసెస్ తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఎంచక్కా తాండ్ర చేసుకొని సంవత్సరం అంతా మ్యాంగో ఫ్లేవర్ని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.